తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నిబంధనలపై T S R T C managing director V C Sajjanar స్పష్టత ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకోవాలంటే ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరి అని తేల్చి చెప్పారు. గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ స్పష్టంగా కనిపించాల్సి ఉంటుందని వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఏ ఒరిజినల్ గుర్తింపు కార్డైనా సరే దాన్ని చూపించి నిబంధనల మేరకు టీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. పాన్ కార్డులో అడ్రస్ ఉండదు కాబట్టి అది ఉచిత ప్రయాణానికి చెల్లుబాటు కాదని సజ్జనార్ పేర్కొన్నారు. ఒరిజినల్ గుర్తింపు కార్డులు చూపించాలంటూ తాము పదే పదే చెబుతున్నామని, ఎప్పటికప్పుడు సూచనలను జారీ చేస్తున్నామని, అయినప్పటికీ కొంతమంది దీన్ని అనుసరించట్లేదని సజ్జనార్ వ్యాఖ్యానించారు. స్మార్ట్ ఫోన్లలో ఉండే ఫోటోలను గుర్తింపు కార్డుగా చూపించడం చెల్లుబాటు కాదని అన్నారు. ప్రయాణ సమయంలో తమ గుర్తింపు కార్డు ఫోటో కాపీలు, కలర్ జెరాక్స్ ను చూపిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అవి చెల్లవని ఆయన తేల్చి చెప్పారు. దీనివల్ల సిబ్బంది ఇబ్బందులకు గురికావడంతో పాటు ప్రయాణ సమయం కూడా పెరుగుతోందని పేర్కొన్నారు. ఇది ఇతర ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యాన్ని గురి చేస్తున్నట్లు ఫిర్యాదులు అందుతున్నాయని సజ్జనార్ అన్నారు. మహిళా ప్రయాణికులందరూ ఒరిజినల్ గుర్తింపు కార్డును చూపించి జీరో టికెట్ను తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేకుంటే ఖచ్చితంగా డబ్బు చెల్లించి టికెట్ తీసుకోవాల్సి ఉంటుందని తేల్చి చెప్పారు. మహాలక్ష్మి పథకం తెలంగాణ ప్రాంత మహిళలకే వర్తిస్తుందని, ఇతర రాష్ట్రాల మహిళలు విధిగా ఛార్జీను చెల్లించి టికెట్ తీసుకోవాలని సూచించారు. ఫ్రీ ట్రావెల్ ఉన్నప్పుడు జీరో టికెట్ తీసుకోవడానికి కొందరు మహిళా ప్రయాణికులు నిరాకరిస్తున్నారని, సిబ్బందితో వాదనకు దిగుతున్నారనే విషయం తమ దృష్టికి వచ్చిందని సజ్జనార్ అన్నారు. ఇది సరికాదని చెప్పారు. జీరో టికెట్ల జారీ ఆధారంగానే ఆ డబ్బును టీఎస్ఆర్టీసీకి ప్రభుత్వం రీయింబర్స్ చేస్తుందని వివరించారు.